ప్రజలు తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని వైసీపీ నేత రామ్ కుమార్ అన్నారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ దేశంలో ఎక్కడ ఏ విధంగా వైఎస్ జగన్ అనేక కార్యక్రమాలు చేపట్టారు, రాజీ పడకుండా విద్య, వైద్యం ఇలా ఎన్నో కార్యక్రమాలు చేశారని అన్నారు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అపోజిషన్లో కూర్చోమన్నారు. పార్టీ అధినేత ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఆలోచన ప్రకారం పేద ప్రజలకు కనీ విని ఎరుగని రీతిలో సంస్కరణలు తీసుకొని వచ్చి సచివాలయ వ్యవస్థ కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ కష్టపడకుండా, కమిషన్ లేకుండా సంక్షేమ ఫలాలు అకౌంట్లో వేయడం కానీ, నేరుగా ఇంటికి తీసుకురావడం కానీ ఈ 5 సంవత్సరాల్లో జరిగింది. ఏ కారణాల చేత అయినా కానీ ప్రజలు ఎన్డీఏ పార్టీగా ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీకి ఓటేసి ప్రభుత్వంలో కూర్చోబెట్టారు. వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఇచ్చిన మాట ప్రకారం అభివృద్ధి చేస్తూ, అంటే ఇది కొత్తగా పుట్టిన పార్టీ కాదు, కొత్త కలయిక కాదు. తీర్పు ఇచ్చిన వారం రోజుల్లో ఏమి అనకూడదని తెలుసు. ఈరోజే ప్రభుత్వం ప్రమాణ స్వీకారం జరిగింది. సమయం ఇవ్వాలి. వైజ్ కానీ జిల్లా వైజ్ కానీ సమీక్ష జరగబోతుంది. మా అధినేత ఆల్రెడీ డిసైడ్ చేశారు, ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ లోటుపాట్లు, ఒక సమగ్ర విచారణ కాదు కానీ కలిసి కూర్చొని మాట్లాడుకొని దాన్ని ముందు ముందు ఎలాంటి సవరణలు చేయాలి, ఎలా సరిదిద్దుకోవాలనే దాంతో ముందుకు పోతాం. ప్రభుత్వం ఏర్పడింది, చేతికి కర్ర వచ్చింది అని మాట్లాడితే పర్లేదు, కానీ మా కార్యకర్తల మీద ఎలాంటి తప్పుడు కేసు పెట్టినా ధీటుగా ఎదుర్కొనడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. అభివృద్ధికి వెంకటగిరి నియోజకవర్గం వరకు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా ఆ రోజు మేనిఫెస్టో రిలీజ్ చేసింది. ప్రజలు నా మాట అవకాశం ఇవ్వాల, మీకు ఇచ్చారు. పనిచేయండి, వెంకటగిరిని అభివృద్ధి చేయండి. అవసరమైనప్పుడు, అవసరం అనుకుంటే సూచనలు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. క్రెడిట్ తెలుగుదేశం తీసుకున్నా మాకు పర్వాలేదు, వెంకటగిరిని అభివృద్ధి పరచాలనేదే మా ధ్యేయం.